నీ అవ్వ ఏందివే ఇది, ఏందివే సిరీస్ ఓడిపోయినామేందివే? గంభీర్ అన్న ఇప్పుడు అర్థమైందా నా పవర్ ఏందో? నేను ఉండేది ఉంటే ఒంటి చేత్తో విసికి పడేస్తుండే గిలందరినీ స్పిన్ పిచ్ మీద. అరే టాస్ గెలితే అయిపో రోహిత్ బాయ్, నీ అవ్వ మనల్ని బిస్కెట్ చేసింది టాసే. గంభీర్ అన్న 2 మ్యాచ్లలో ఫెయిల్ అయినందుకే పీకి పడేసిండ్రు. గదే మీ కేకేఆర్ వాడు శ్రేయస్ అయ్యర్ అయితే టీంలోనే పెట్టుకున్నావు కదా, అయినా కానీ ఆయన ఏం చేయలేదు. నేను ఉండేది ఉంటే గిట్లా పిసికి పడేస్తుండే. అరే రాహుల్ పంతుకు కూడా కొంచెం ఛాన్స్ ఇవ్వాలి కదా, మళ్ళీ లేకపోతే నన్ను వేసుకుంటారు. పట్టుకరావాలే, నా ప్లేసులో పట్టుకరావన్నా, గా పరాంగు ప్లేస్లో పట్టుకొస్తే ఏమైపోతుంది? రాహుల్ బ్రో నాకు ఇచ్చింది ఒకటే మ్యాచ్లో ఛాన్స్ బ్రో, నీ అవ్వ అయినా కానీ 3 పిల్లలు తీసిన వికెట్ల మీద వికెట్లు. పంతు అటు ఇటు చేసి నువ్వే బొక్క పెట్టినావు కదా, నీ అవ్వ పోని పాప అని గంభీరన్న ఛాన్స్ ఇస్తే యూటిలైజ్ చేసుకోలే నువ్వు. అగో అందరు నా మీద పడతారేంది? నీ అవ్వ మన స్పిన్నర్లు బౌలింగ్ మంచిగా చేయలే, దానికి నేనేం చేయాలి? సిరాజ్ మియా కూడా మంచిగా చేయలేదు, పిచ్చుక పిచ్చుక కొట్టిర్రు. అట్లుంటుంది మనతోని. వట్టిదేనా శ్రీలంక అంటే? ఓల్డ్ లంకా is back, ఇంకా చాంపియన్స్ ట్రోఫీ మాదే. గీడ నువ్వు చేసిన పనే ఉన్నది, నా బొంగులో కెప్టెన్సీ నాకు ఇస్తే నేను కూడా చేసేటోన్ని. ఏంది తమ్ముడు ఒక్క సిరీస్ గెలవంగానే ఛాంపియన్స్ ట్రోఫీ మాదే అనుకుంటుండ్రా? పిసుకుతాం బ్రో, మేము 248 కొట్టినాం, మీరు 140 కూడా కొట్టలే. అరే కొన్నిసార్లు ఫెయిల్ అవుతాం తమ్ముడు, మళ్ళా లేస్తాం, మళ్ళా కప్పు కొడతాం. నీ అవ్వక పిల్లగాడు దునిత్ వేలలాగే గుర్తు పెట్టుకోరువే, నెక్స్ట్ సిరీస్లో కడతారు కదా, గప్పుడు విలవిల వనాలే. గట్లంటే బ్రో, నేను కూడా ఆర్సీబీలకి రావాలి కదా, గందుకే ఈ పర్ఫార్మెన్స్ అంతా. నువ్వు సిఎస్కేలకు రావనన్నా ఆర్సీబీలకు రావాలన్నా టీ20లలో పర్ఫార్మెన్స్ చేయవే, ఈ వన్డేలలో ఎందుకువే నీకు? దూబే బ్రో నన్ను టీ20లకు సెలెక్ట్ చేయలేదు, నీ అవ్వ లేకపోతే కళ్ళు మూసుకొని గా సిరీస్ కూడా గెలిపిస్తుండే. ఏది తమ్ముడు సిరీస్ గెలిపించటోనివా? నీ అవ్వ టీ20లో గిట్ల నువ్వు ఉండేదంటే వన్డేకి పని చేయకుండా చేసేటోని. అయినా మనం ఈ రియాన్ పరాగ్ వల్లనే ఓడిపోయినాం సిరీసు. అయ్యారు బ్రో నువ్వు కొట్టిందే 8 రన్లు కదా బ్రో, నువ్వు 8 రన్లే కొట్టినావు, మళ్ళీ వేరేటోళ్ళ మీద కంబైన్ స్టడీస్ ఎందుకు? నేను 8 రన్లే కొట్టినా కానీ అలా 2 ఫోర్లు కొట్టినా. ఏ అయిపోయింది ఏదో అయిపోయింది, అవ్వ మళ్ళీ రారాతి అప్పుడు చూసుకుందాం ఏం కొట్టుకుంటారు. పరాంగ్ బ్రో వాటికి నా లైట్ తీసుకో, మళ్ళీ అనన్య పాండే జోలికి మాత్రం రాకు.
సో వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అండ్ ఇంకా మంచి వీడియోస్ అయితే రాబోతున్నాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. ఈ వీడియో గురించి మీ ఒపీనియన్ అనేది కామెంట్ చేయండి. Thanks for watching, bye.